అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ పి సత్యవతి గారు రచించిన భాగం. మరిక కథలోకి వెళ్ళిపోదామా? పనులన్నీ యాంత్రికంగా, యథావిధిగా, సమయానికి తగ్గట్టుగా కంప్యూటర్లో ప్రోగ్రాం చేసి పెట్టినట్టుగా జరిగిపోతున్నాయి చాలా కాలంగా. అంచేత ఆలోచించడానికి, సృజించటానికి ఏమీ ఉండదు శారదకి. ఉదయం ఆరు గంటలకు లేచిన దగ్గర నుంచి వరుసగా మీటలు నొక్కుకోవడమే. ఆ ఉదయపు ఆఖరి మీట భర్తని కూతుర్ని వారి వారి పని ప్రదేశాలకి పంపి తలుపు వేసుకోవడం. మళ్ళీ భర్త భోజనానికి రావడం రెండు గంటలకి. అప్పటిదాకా పనేం ఉండదు. కిటికీ ప్రక్కన ఊగే కుర్చీ. అలాగే ఆ కుర్చీలో కూర్చుని కిటికీలో నుంచి బయటకు చూసిన శారదని ఆశ్చర్యంలో ముంచివేస్తూ గేటు తీసుకుని లోపలికొస్తున్నాడు అన్నయ్య. శారద కళ్ళజోడు తీసి తుడిచి పెట్టుకొని చూసింది. సందేహం లేదు, అన్నయ్యే. అప్పుడలా జరిగిన తర్వాత అన్నయ్య రావడం ఆశ్చర్యమే, కానీ ఆనందం కూడా కదా. చమరుస్తున్న కళ్ళని పమిట కొంగుతో తుడుచుకొని తలుపు తీసి ఎదురు వెళ్ళి అతని చేతిలో సంచి అందుకుంది. మంచినీళ్ళిచ్చి కుశల ప్రశ్నలు వేసింది. తాజాగా డికాషన్ తీసి కొత్త పాల ప్యాకెట్ కాచి వేడి డికాషన్లో పొంగే పాలు పోసి కాఫీని వెచ్చబెట్టకుండా ఇచ్చింది. అలా తాగడం ముందు నాన్నకి, తర్వాత అన్నయ్యకి, ఆ తర్వాత తనకి అలవాటు. పక్కింటి నౌకర్ని బ్రతిమలాడి రెండు బజార్ల అవతల ఉన్న స్టార్ హోటల్ నుంచి బిర్యానీ తెప్పించింది. గులాబ్జామ్ చేసింది. అన్నీ అడిగింది. అన్నయ్య కూడా అన్నీ అలాగే అడిగాడు. కానీ నువ్వొచ్చిన పనేంటన్నయ్యా, నిజంగా నన్ను చూడ్డానికొచ్చావా అని ఎంత ప్రయత్నించినా అడగలేకపోయింది. నువ్వు చిక్కిపోయావమ్మా అన్నాడు. వదిన ఎక్కువ నువ్వులు వేసి నేతితో చేసిచ్చిన అరిసెలిచ్చాడు. సంచిలో నుంచి తీస్తుంటేనే ఘుమఘుమ వాసనొచ్చింది. అరిసెలు చేయడం వదినకి అవలీలా. రెండు గంటలకి శారద భర్త గోపాలరావు వచ్చాడు. వాళ్ళిద్దరూ ఆప్యాయంగా పలకరించుకున్నారు. హాస్యాలాడుకుంటూ భోజనాలు చేశారు. తర్వాత వచ్చి సోఫాల్లో కూర్చున్నారు. అన్నయ్యకి వక్కపొడిచ్చి పక్కన కూర్చుంది శారద. భోజనం చేసి మళ్ళీ ఆఫీస్కి బయలుదేరడానికి సన్నద్ధం అవుతున్నాడు గోపాలరావు. అప్పుడు అన్నయ్య అన్నాడు, ఈ ఊళ్ళో మీకింత పెద్దిల్లుంది, రేపో మాపో మీ చిన్నమ్మాయి కూడా పెళ్ళైపోతే ఎప్పుడు ఎవరి దగ్గరికి పోవాలంటే అక్కడికి పోతారు. ఈ భాగ్యానికి మీకు మన ఊళ్ళో ఇల్లెందుకు బావగారు? ఆ భాగం నాకు ఇవ్వండి, ధర కట్టి ఎంతైతే అంత ఇచ్చేస్తాను, లక్షైనా పర్వాలేదు.
గోపాలరావు కాస్త ఆశ్చర్యపడుతూనే, మీ ఊరు కూడా ఇప్పుడు బాగా డెవలప్ అయింది కదా, లక్షేనా? ఇంకా ఎక్కువ ఉంటుందేమో అన్నాడు. మీరు నేను అనుకోవడం ఎందుకు, అక్కడున్న ధరలేంతో మీరే వాకప్ చేసుకోండి, ఎంతంటే అంతే. ఆ డబ్బు శారద పేర ఫిక్స్డ్ వేసుకుంటే నాన్న దానికి ఒక ఆదాయ వనరు ఇచ్చినట్టేగా. పైగా ఆ రెండు గదుల మీద వచ్చే అద్దె కంటే బ్యాంకు వడ్డీయే ఎక్కువ వస్తుంది. సర్లేండి, తొందరేముంది, మీరు కాసేపు పడుకోండి, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను, వచ్చాక మాట్లాడుకుందాం అంటూ హడావిడిగా వెళ్ళిపోయాడతను. శారదకి తెలుసు గోపాలరావు వ్యవహార దక్షుడు, దేనికి తొందరపడ్డు, ఆలోచించుకోవడానికి సమయం ఎలా తీసుకోవాలో తెలుసు. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు తనకి నాన్నిచ్చిన రెండు గదుల భాగం గురించి. తను అక్కడే కూర్చుంది. తనతో సంబంధం లేకుండా వాళ్లే మాట్లాడతారు, వాళ్లే నిర్ణయిస్తారు. గోపాలరావు వెళ్ళాక అన్నయ్య తనని కదిలిస్తాడేమో అనుకుంది శారద. కానీ అతను సోఫాలోనే పడుకుని నిద్రపోయాడు. శారద ఉండేది నగరం, అన్నయ్య ఉండేది శారద పుట్టి పెరిగి వచ్చింది పెద్ద పల్లెటూరులా ఉండే చిన్న పట్టణం. అక్కడే నాన్న ఉద్యోగం చేశాడు. ఉద్యోగం మానేసి చిన్న వ్యాపారం చేశాడు. వ్యాపారం కలిసొచ్చి ఇల్లు కట్టాడు. కట్టడమే ఇంటిని రెండు భాగాలుగా కట్టాడు. నాన్న వ్యాపారాన్ని అన్నయ్య అందిపుచ్చుకున్నాడు. తమ్ముడికి చదువు వచ్చి ఉద్యోగం వచ్చి తన భాగం అద్దెకిచ్చుకొని వెళ్ళిపోయాడు. శారద ఉండే నగరానికి అన్నయ్య ఉండే పట్టణానికి బస్సులో వెళితే మూడు గంటలు. బస్సులు ఎప్పుడూ ఉంటాయి. శారద మళ్ళీ ఊగే కుర్చీలోకి చేరింది. కళ్ళు మూసుకుంది. నిన్నటిదాకా బాగానే ఉన్నాడు. పొద్దున ఉన్నట్లుండి గురక మొదలైంది. మాట లేదు, సైగలే. వెంటనే బయలుదేర్రా. గత రెండు నెలలుగా ఎప్పుడు ఫోన్ మోగినా ఇలాంటి వార్త వినడానికి సిద్ధపడే ఉంది శారద. నాన్నది మరణించదగ్గ వయసే. ఆ మాటకొస్తే ఆ వయసు కూడా కాస్త దాటింది. రెండు నెలలుగా లేవడం లేదు. వారానికొకసారి వెళ్ళొస్తూనే ఉంది. బాగా మగ్గిపోయిన పండు కుళ్ళకుండా రాలిపోవడం ఆయనకి అందరికీ కూడా విముక్తేనని నిబ్బరంగా ఆలోచించగలిగిన వయసు శారదకి వచ్చి కూడా చాలా కాలం అయింది. అందుకే నిబ్బరంగా ఫోన్ పెట్టేసి స్టవ్ మీద సగమైన వంటని అంత నిబ్బరంగానూ పూర్తి చేసి తన బట్టలు మందులు మర్చిపోకుండా సంచిలో సర్దుకొని మొగుడికి కూతురికి ఫోన్లో చెప్పేసి పక్కింటావిడికి తాళం చెవులు ఇస్తూ, మా నాన్నకి ఎక్కువగా ఉందిట, ఏమవుతుందో ఏమో, వెళుతున్నాను, కాస్త మా వాళ్ళకి ఈ తాళం చెవులు ఇవ్వండి అంది. ఆవిడ తాళం చెవులు తీసుకుంటూ, అలాగా, పాపం ఏదో ఆయనుంటే వారం వారం వెళ్ళొస్తున్నారు, ఆయన పోతే ఇక మీకు ఆ ఊరితో రుణం తీరిపోయినట్టే అంది. ఆ మాటకి గుండెలో ముళ్ళు గుచ్చుకున్నట్టయింది శారదకి. నాన్న పోతే ఇంకా ఊరు తను వెళ్ళదా? అన్నయ్య రమ్మండా? ఎప్పుడైనా వెళితే సంతోషించడా? నాన్న పోకముందే దుఃఖం వచ్చింది. ఆయన పోతాడంటే రాని దుఃఖం ఆ ఊరితో రుణం తీరిపోతోందంటే ఎందుకొచ్చింది? శారద వెళ్లే వరకు ఆయన పోలేదు. శారదను చూశాడు. దగ్గరకు వెళితే చేయి పట్టుకున్నాడు. ఏదో సైగ చేశాడు. కళ్ళల్లోకి నీళ్లొచ్చాయి ఆయనకి. తనే పమిట కొంగుతో తుడిచింది. సాయంత్రానికి అంతా అయిపోయింది. అది హఠాన్మరణము, పిన్న వయసు కాదు గనుక వెంటనే ఎవరి పనుల్లోకి ఏర్పాట్లలోకి వాళ్ళు ప్రవేశించారు. అంత్యక్రియల వరకు కాస్త గంభీరంగా ఉన్న వాతావరణం ఆ పైన తేలికైంది. కబుర్లు కూడా మొదలయ్యాయి. అమ్మ పోయి ఇరవై సంవత్సరాలైంది. ఆమె హఠాత్తుగా పోయింది. అప్పుడు మరణాన్ని ఇంత గంభీరంగా నిబ్బరంగా తీసుకోలేకపోయింది శారద. అనుకోని ఆ సంఘటన ఆమెని బాగా కలిచివేసింది. దుఃఖం వరద వెల్లువైంది. అంతేకాదు, ఆమె చేత చేయించుకోవడమే గాని ఆమెకి తనేమీ చెయ్యలేదు అనే అపరాధ భావం గుండెలో సెలవేసింది. ఇప్పటికీ సలుపుతూనే ఉంటుంది. తన ఆవేదన, తన అనుభవాలు అన్నీ అమ్మతో పంచుకునేది శారద. ఆమె అదంతా ఓపిగ్గా విని, అన్నీ అవే సర్దుకుంటాయి శారదా, కాలం గడిచిన కొద్దీ ఏమీ పట్టించుకోకు, నీ పని నువ్వు చేసుకుపో అనేది. అది ఎంతో ఊరటగా ఉండేది శారదకి. అమ్మ పోయాక శారద దాదాపు మోగదే అయింది. ఎక్కడ పుట్టిన భావం అక్కడే ఎగిరిపోయేది. తనని తను ఒక యంత్రంలా మలుచుకుంది. నాన్నతో చనువు, సాన్నిహిత్యం ఉండేవి కావు. కానీ ఈ మధ్యకాలంలో దాదాపు పదేళ్లుగా ఆయన తనకి దగ్గరయ్యాడు. మంచం పట్టాక ఒక వారం తను వెళ్ళకపోయినా వెంట వెంటనే ఫోన్ చేయించేవాడు. తన మంచం మీదే కూర్చోమనేవాడు. ఆయనే ఎక్కువ మాట్లాడేవాడు. శారద చిన్నప్పుడు ఎక్కువే మాట్లాడేది. తర్వాత మితభాష అయింది. ఆ తర్వాత మౌనమే ఆమె భాష అయింది. అవసరమైతే తప్ప నోరు విప్పడం మానేసింది. నాన్న మాట్లాడితే వినడం ఆమెకి బాగుంటుంది. తన కూతుళ్ళు మాట్లాడినా వినడం ఆమెకి బాగుంటుంది. కానీ వాళ్ళకిప్పుడు తనతో మాట్లాడేందుకు సబ్జెక్టు దొరకడం లేదంటున్నారు.
గోపాలరావు ఎప్పుడూ హడావిడిగానే ఉంటాడు. ఎప్పుడైనా మాట్లాడతాడు. వినడం అలవాటయింది. అమ్మ పోయే వరకు అంతా కలిసే ఉండేవాళ్ళం. తర్వాత ఎవరి భాగం వాళ్ళు పనిచేసుకున్నారు. తమ్ముడు తన భాగం అద్దెకిచ్చుకుని వెళ్ళిపోయాడు. ఉన్నట్లుండి నాన్న ఉత్తరం వైపు ఖాళీగా ఉన్న స్థలంలో రెండు గదులు వేశాడు. అక్కడెందుకు నాన్నా అని అన్నయ్య ఎంత చెప్పినా వినలేదు. అన్నయ్య భాగం పక్కనున్న ఖాళీ స్థలంలో ఒక పక్కగా వేశాడు. ఒక గదికి ఆనుకొని బాత్రూం కూడా కట్టించాడు. ఆ రెండు గదుల చుట్టూ దడి కట్టించి లోపల మొక్కలు వేశాడు. అదొక భాగంలా తయారైంది. తన మకాం అందులోకి మార్చుకున్నాడు. తన బీరువా, తన మంచం, తన సామాన్లన్నీ అందులోకి చేర్చుకున్నాడు. నిన్ను మేం సరిగ్గా చూడడం లేదని ఇలా చేశావా అని అన్నయ్య అలిగాడు. మీరు నన్ను చూసేదేమిట్రా, నేను బాగానే ఉన్నాను. ఇంకా మన షాపుకు వస్తున్నాను, కాస్తో కూస్తో సంపాదిస్తున్నాను. నాకిలా విడిగా ఉండాలనిపించింది అంతే. అమ్మ లేకుండా అక్కడ ఉండలేను అన్నాడు. కాఫీలు, భోజనాలు అన్నీ అక్కడికే పంపేది వదిన. మనవాళ్ళు మనవరాళ్ళు తాతయ్య గదుల్లోనే పడుకునేవాళ్ళు. ఇదిగో మూడు నెలల నాడే అన్నయ్య నాన్నని తన భాగంలోకి మార్చాడు. ఆ గదులకి తాళం వేశారు. ఆ చిన్న ఇల్లంటే శారదకి చాలా ఇష్టంగా ఉండేది. తను వెళ్ళినప్పుడల్లా దాన్ని శుభ్రంగా దులిపి సర్దొచ్చేది. దడి పక్కన మందార చెట్టు, మల్లె చెట్టు కూడా వేసింది. కర్మకాండలకి బడ్జెట్లు వేశారు కొడుకులు. చెరిసగం అన్నారు. అంతా బాగానే జరిగింది. ఊరంతా భోజనాలు పెట్టారు. ఆ భోజనాల్లోకి నాన్నకిష్టమని తనే స్వయంగా దగ్గరుండి నువ్వులు ఎక్కువ వేసి నేతరసలు వండించింది వదిన. తనకి తమ్ముడికి కూడా ఇవ్వాలని కాస్త ఎక్కువగానే వండించింది. ఒక స్టీల్ టిఫిన్ క్యారియర్లో సర్దించి, ఇదిగో శారదా, ఇవి నీకు, మళ్ళీ మిగులుతాయో లేదోనని ముందే తీసిపెట్టాను అని చెప్పింది. పెద్ద కర్మ కూడా అయిపోయింది. నాన్న ఫోటోకి లామినేషన్ చేయించి గంధం పొట్టు దండకొని వేశాడన్నయ్య. ఫోటోని ముందు గదిలో మేకుకి తగిలించాడు. భోజనాలకు వచ్చిన వాళ్ళు వెళ్ళిపోయారు. వదిన తల్లిదండ్రులు, తమ్ముడి అత్తమామలు మాత్రం మిగిలారు. సాయంత్రం నాలుగు అవుతూ ఉండగా పెరట్లో ఆరేసిన తువ్వాలు మర్చిపోకుండా తెచ్చుకుని మడత పెట్టి సంచిలో పెట్టుకుంటూ, ఇక నేను బయలుదేరతాను వదినా అంది శారద. నువ్వు రేపు వెళ్ళొచ్చులే, ఉండు. ఇదిగో మన మామయ్యని రామబ్రహ్మాన్ని కూడా రమ్మన్నాను, వాళ్ళెదుట నాన్న బీరువా తీద్దాం అన్నాడు అన్నయ్య. బీరువాతో నాకేం పనన్నయ్యా అంది శారద. కాదులే అమ్మా, ఉండు, నే చెప్పాగా అంది వదిన.
రాంబ్రహ్మం నాన్న దగ్గర ఎప్పుడూ వచ్చి కూర్చొని కబుర్లు చెప్పేవాడు. నాన్నకేదైనా పని చేసి పెట్టేవాడు. శారదకి ఫోన్ చేస్తూ ఉండేవాడు. ముసలాయన ఎవరికి ఇవ్వాల్సింది వాళ్ళకప్పుడే ఇచ్చాడు, ఇంకేముంటుంది అందులో నా మొహం అంది వదిన తల్లి. ఏమో ఏముందో చూస్తే తెలుస్తుందిగా అన్నాడు తమ్ముడి మామగారు. రాంబ్రహ్మం వచ్చాడు. వచ్చిన రాంబ్రహ్మం చేతిలో ఏవో కాగితాలున్నాయి. అతను ఒక్కడే రాలేదు, ప్లేడర్ గారిని వెంట తెచ్చాడు. ఆ ప్లేడర్ గారు కూడా అందరికీ తెలిసినవాడే. ఇప్పుడు ఎందుకు వచ్చాడో తెలియలేదు. బీరువాలో నాన్న బట్టలున్నాయి, అమ్మవి రెండు చీరలున్నాయి. ఇరవై ఏళ్లుగా ఆయన దాచుకున్నవి ఒక చిన్న సంచి కూడా ఉంది. ఆ సంచిలోనే ఉంది అసలు విషయం. ఇదేమిటి అన్నాడు అన్నయ్య. అవును, ఇదిగో దాని తాలూకు అసలిది. మీ నాన్న ఈ భాగాన్ని శారద పేర వ్రాయించి నిరుడే రిజిస్ట్రేషన్ చేయించాడు. తను పోయాక మాత్రమే ఈ కాగితాలు శారదకివ్వమని నాకు చెప్పాడు. అందుకు సాక్ష్యం ఈ ప్లేడర్ గారే అన్నాడు రాంబ్రహ్మం. అన్నయ్య కాగితాలు మళ్ళీ మళ్ళీ చదివాడు. తమ్ముడు కూడా చదివాడు. ప్లేడర్ పెద్దగా చదివాడు. అప్పట్లోనే పెళ్లికి యాభై వేలు కట్నం ఇచ్చాడు. పాతిక సవర్లు బంగారం పెట్టాడు. మళ్ళీ తల్లి నగల్లో భాగం పెట్టాడు. ఇప్పుడు ఇంట్లో భాగం కూడా రాసిచ్చాడన్నమాట. అదృష్టం అంది వదిన తల్లి. నాన్న తనకి ఏం పెట్టాడో తనకన్నా ఆవిడకే బాగా గుర్తున్నందుకు సంతోషపడింది శారద. వదిన, తమ్ముడు, మరదలు ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయారు. వాతావరణం మళ్ళీ గంభీరంగా మారిపోయింది. అమ్మ చీరలు రెండు తీసి ఇవి కావాలంటే తీసుకెళ్ళు అని తన ఒళ్ళో పడేశాడు అన్నయ్య. అన్నయ్య గొంతు ఇందాకట్లా లేదు. బీరువా తెరిచే కార్యక్రమం ముగియగానే శారదని పట్టించుకోకుండా ఎవరి మటుకు వాళ్ళు ఇద్దరిద్దరుగా చీలి వ్యాఖ్యానాలు గుసగుసలు ప్రారంభించారు. అప్పటికే చీకటి పడింది. రాంబ్రహ్మం గారు తనకి దస్తావేజులు అప్పజెప్పేసి వెళ్ళిపోయారు. ఆ దస్తావేజులు శారదకి సంతోషాన్ని, సంభ్రమాన్ని కలిగించలేదు. పైగా పక్కింటావిడ మాటలు పదే పదే గుర్తొచ్చాయి. ఇంక నీకు ఆ ఊరితో రుణం తీరినట్టే. ఎందుకిలా చేశాడు నాన్న? కొన్నాళ్లుగా నాన్న బాధపడుతున్నాడని శారదకి తెలుసు. తను చదువుకుంటానంటే చదివించక గోపాలరావుకిచ్చి పెళ్లి చేసినందుకో, గోపాలరావు తల్లి మొదట్లో తనని వేధించినందుకో, వాటన్నింటి కారణం తనేననో ఎందుకో మరి ఏదో సరిదిద్దుకోవాలనుకున్నాడని అర్థమవుతుంది. కానీ ఆయన ఈ దిద్దుబాటు ఎవరికీ సంతోషం కలిగించలేదు సరికదా, తనని తన వాళ్ళకి మరింత దూరం చేసింది. నిన్నటి వరకు కబుర్లతో నవ్వులతో పెళ్లివారిల్లులా ఉన్న ఆ ఇల్లు ఆ రాత్రి నిజంగానే ఆ ఇంట్లోని వ్యక్తి మరణించినట్టు విషాదాన్ని పులుముకుంది. అప్పటి వరకు పది మంది మధ్యలో ఉన్న శారద ఆ రాత్రి మళ్ళీ తన ఒంటరితనాన్ని అర్థం చేసుకుంది. ఆ ఇంట్లో తన బాల్యం, ఆ ఇంట్లో తన కౌమార్యం, ఆ ఇంట్లో తన యవ్వనం, అక్కడ తన పరుగులు, నడకలు, తన పాటలు, తన పాఠాలు రోజుకొక తీరుగా ఎదిగి కొమ్మలకి మొగ్గలు వేసి పువ్వులు పూస్తున్న చెట్టుని వేళ్లతో సహా పెకిలించి మరొక ఇంట్లో నాటితే మళ్ళీ ఆ వేళ్ళు భూమిలో ఆనుకొని ఆ సారాన్ని పీల్చుకొని అక్కడ ఎండకి నీడకి అలవాటు పడి తేరుకొని బ్రతకడానికి ఎంతకాలం పట్టింది. కానీ ఈ ఇల్లు నాది కాదు, ఇక్కడ నాకెవరూ లేరు. బుద్ధుందా శారదా? నీకిప్పుడు యాభై ఏళ్ళు, నీకో మనవరాలు కూడా పుట్టింది. ఇంకా పుట్టిల్లు చిన్నతనం అంటావేంటి? యాభై ఏళ్ళొస్తే పుట్టినిల్లు నాది కాకుండా పోతుందా? ఊరు నాది కాకుండా పోతుందా? మట్టి నాది కాకుండా పోతుందా? నాన్న పోయాక ఇప్పుడు శారదకి దుఃఖం తన్నుకొచ్చింది. తను తెచ్చిన యాభై వేలతో ఆడపడుచుకి పెళ్లి చేసేసి నువ్వేం తెచ్చావు, మీ నాన్న ఏమిచ్చాడు అని అస్తమాను సాధించిన అత్తగారు గుర్తొచ్చింది. తను ఆనుకోవడానికి ఒక భుజం కోసం పడిన తపన గుర్తొచ్చింది. అమ్మ గుర్తొచ్చింది. చనిపోయిన నాన్న పెట్టిన కన్నీళ్లు గుర్తొచ్చాయి. మానిపోయిన గాయాలకు లేపనం పూసి గాయాలని మళ్ళీ రేపినట్టుంది నాన్న చేసిన పని. నాకొద్దన్నయ్యా, ఈ కాగితాలు మీరు తీసేసుకోండి, చింపేయండి, నాతో మాట్లాడండి, నన్ను ఈ ఇంటికి రానివ్వండి, రుణం తీరిపోనివ్వకండి అని చెప్పాలనిపించింది. సుదీర్ఘ రాత్రి తెల్లవారింది. వదిన ఇచ్చిన కాఫీ తాగి నేను బయలుదేరతాను వదినా అంది శారద. ఆవిడ తలూపింది. అన్నయ్య కొడుకుని పిలిచి అతన్ని బస్సెక్కించిరా అన్నాడు ముభావంగా. తన కోసం వదిన తీసిపెట్టిన నువ్వులు ఎక్కువ వేసి నేతితో వండిన అరిసెల టిఫిన్ క్యారియర్ ఇవ్వడం మర్చిపోయింది వదిన. తను కూడా అడగడం మర్చిపోతే పోలా అనుకుంది. మూడు నెలల మౌనం తర్వాత అన్నయ్య ఇప్పుడిలా. శిరీష ఆఫీస్ నుంచి వచ్చినట్టుంది. వంటింట్లో కాఫీ పెడుతున్న వాసనొచ్చింది. అంతలోనే కాఫీ కప్పుతో వచ్చి తల్లి చేతిలో పెట్టి మావయ్య వచ్చినట్టున్నారు అంది. ఏ అలా ఉన్నావు? మావయ్య బాగా మాట్లాడలేదా? శారద లేచి అరిసెల ప్యాకెట్ చూపించింది. గోపాలరావు కూడా వచ్చాడు. శారద మళ్ళీ అందరికీ కాఫీలిచ్చింది. పడమటి ఆకాశం ఎర్రబడింది. శారద మొహంలో ఒక దిగులు మేఘం. ఒకసారి గోపాలరావు తల్లికి శారదకి తగాదా అయింది, చాలా స్వల్ప ప్రాముఖ్యం గల విషయం మీద. గోపాలరావు ఎప్పుడూ తల్లి వైపే. అతను కనీసం ఎందుకు, ఏమిటి అని కూడా అడగకుండా తల్లిని సమర్థించాడు. శారదకి చాలా రోషం వచ్చింది. వసంతని శిరీషని తీసుకుని బస్సెక్కొచ్చింది నాన్న అమ్మల దగ్గరికి. తనెప్పుడొచ్చినా నాన్న ఏమ్మా బావున్నావా అని అడుగుతాడే గాని ఇంకేం అడగడు. అడక్కపోయినా అమ్మకి చెప్పుకోవడం తనకు అలవాటు. అమ్మ ఎప్పట్లాగే అన్నీ అవే సర్దుకుంటాయి, తల వంచుకొని నీ పని నువ్వు చేసుకుపో అంది.
తను వచ్చిన్నాడు రాత్రే గోపాలరావు మామగారికి ఫోన్ చేసి శారదని అర్జెంటుగా పంపించమని, అప్పుడు పంపకపోతే ఇంకెప్పుడూ పంపొద్దని చెప్పాడు. ఇలా అంటాడే అల్లుడు అని కూడా తనని అడగకుండా వెంటనే ట్యాక్సీ పిలిచి తమ్ముణ్ణి తోడిచ్చి వదిన చేత తన సూట్ కేసు కూడా సర్దించి పంపేశాడు. నాన్న మీద కోపం వచ్చి ఏడాది పాటు తను మళ్ళీ అక్కడికి వెళ్ళలేదు. అమ్మ చెప్పినట్లు అన్నీ అవే సర్దుకున్నాయి. అత్తగారికి తన కొడుకు తన పక్షమే అన్న నమ్మకంతో పాటు శారద ప్రమాదకరమైన వ్యక్తి కాదని, ఆమె తల్లిదండ్రులు ప్రతిదీ పట్టించుకునే రకం కాదని అర్థమైంది. దాంతోపాటు ఆమెకి వయసు కూడా మీద పడ్డంతో కాస్త శారదతో మంచిగా ఉండవలసిన అవసరాన్ని కూడా ఆవిడ గుర్తించింది. ఇదంతా జరిగే వేళకి శారద రోషం, అభిమానం అనే మాటలు మర్చిపోయింది. అమ్మ చెప్పినట్టే తల వంచుకొని తన పని తను చేసుకుపోవడం నేర్చుకుంది. అప్పుడు ఆ రోజు నాన్న ట్యాక్సీ పిలిచి వెళ్ళిపోమన్నప్పుడు తనకి భూమి మీద జానెడు స్థలం కూడా లేదని, తనంతట తాను రెండు రోజులు ఎక్కడా ఉండలేనని అర్థమైంది. ఎన్నోసార్లు ఎన్నో అవమానాలని ఎక్కడికి వెళ్ళి ఊపిరి పీల్చుకోకుండానే గోపాలరావు అస్తమానమనే నా ఇల్లులోనే ఉండిపోయింది. ఇప్పుడు నాన్న తనకి తన పేరు మీద సర్వ హక్కులతో ఒక నివాసం ఇచ్చాడు. ఎప్పుడైనా వెళ్ళి రెండు రోజులు గుండె నిండా ఊపిరి తీసుకోవడానికి. మొన్నటి ఆవేశంలో కాగితాలు తిరిగిచ్చేద్దాం, అన్నయ్య వదిన మాట్లాడితేనే చాలు అనిపించింది. కానీ ఇప్పుడు అలా అనిపించడం లేదు. లక్ష రూపాయలిచ్చి అన్నయ్య తనకి ఆ ఊరితో ఆ ఇంటితో రుణం తీర్చేస్తానంటున్నాడు. ఇన్నాళ్ళు తను నాన్న ఇంటికి వెళ్ళింది, నాన్న కోసం వెళ్ళింది. నాన్న ఇల్లు తను పుట్టినిల్లు, కానీ అన్నిల్లు వేరు. అన్నయ్య మొహం కడుక్కొని వచ్చాడు. మరి నే వస్తా బావగారు, తొందరగా శారదని శిరీషిని కూడా తీసుకొని రండి, ఒకసారి అన్ని విషయాలు వాకప్ చేసుకొని రిజిస్ట్రేషన్ పెట్టుకుందాం అన్నాడు. రిజిస్ట్రేషన్ ఏమిటి అంది శిరీష. గోపాలరావు చెప్పాడు, శారద భాగాన్ని తను అమ్మితే మావయ్య కొంటాట. అమ్మని అడిగారా? అమ్మ మాత్రం ఏమంటుంది? పోయి అక్కడుంటుందా, అద్దెకిచ్చుకుంటుందా? డబ్బొస్తే బ్యాంకులో వేసుకోవచ్చు. ఏ అమ్మకు ఆ ఇంటికి వెళ్ళి అప్పుడప్పుడు ఉండాలని అనిపించదా? ఆమెదంటూ ఒక ఇల్లు లేకుండా చేయడం ఎందుకు? చాలా తప్పు నాన్న. తాతయ్య ఆలోచించి మరీ ఇచ్చాడు. ఆ ఇల్లు అమ్మ నుంచుకొని, కావాలంటే పక్కన చిన్నమావయ్య భాగం కొనుక్కోమను. ఆయన కూడా అక్కడ ఉండడం లేదుగా.
వాళ్ళిద్దరూ తాతయ్య కొడుకులు. ఆ కాంపౌండ్లో ఇతరులు ఉండకూడదనేమో. అమ్మ ఇతరులా? ఏమో, తర్వాత ఆలోచిద్దాంలే. గోపాలరావు విసుగ్గా వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. తాము ముగ్గురూ కలిసి పెరిగిన ఆ ఇంట్లో తమతో పాటు తమ చెల్లి ఉండడంలో ఆనందం లేదా ఆ అన్నదమ్ములకి? తమ సుఖ సంతోషాల్లో చెల్లి భాగం పంచుకోవడం ఇష్టం లేదా వాళ్ళకి? అన్నయ్య వెళ్ళిపోయాడు. గోపాలరావు అతన్ని బస్టాండ్లో దించడానికి వెళ్ళాడు. శిరీష స్నానం చేయడానికి వెళ్ళింది. సాయంత్రం మళ్ళీ పని మొదలైంది శారదకి, సాయంత్రపు మీటలు నొక్కడానికి. తను పెరిగిన ఇంటి ముంగిట చిలకలు వాలిన జామ చెట్టు, నాన్న ఇంటి ముందు తను నాటిన మల్లెతీగ నిండా విచ్చిన పూలు, బాల్యంలో వేప చెట్టుకు ఊగిన ఉయ్యాల, పెరట్లో గోరింటాకు రుబ్బుకునే రోలు, డాబా మీదకి అమ్మ చేరవేసిన వేసవికాలపు రాత్రి భోజనాలు అన్నీ వరుస దృశ్యాలుగా కదులుతున్నాయి శారద కళ్ళ ముందు. చిన్నప్పుడు ఎక్కువగా మాట్లాడేదాన్నన్నావు కదా, ఇప్పుడు మళ్ళీ మాట్లాడమ్మా. అవసరం అయినప్పుడన్నా మాట్లాడు, అవసరం అయిన దాన్ని గురించైనా మాట్లాడు అంటోంది శిరీష శారద వెనక నిలబడి. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన పి సత్యవతి గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.